భయపడుతుంది.
మనం డ్రెస్ తీసుకుందాం. చెప్పనా? ఎందుకు అయితే?
వచ్చే వచ్చే వచ్చే. ఇంకా దానికి టెడ్డీనే నచ్చింది, తాత నచ్చింది. సరే రా.
దారి కమ్ నాన్న.
ఇంకా రా, వెళ్దాందా వెళ్దాందా.
దారి డ్రెస్.
ఏందట? వద్దట దార్వీకి. ఓకే. నువ్వెక్కడే వెళ్ళు, డాడీ రాడు, డాడీ రాడు. దార్వి చిన్నగా చిన్నగా నేను తీసుకుంటాను. చిన్నగా ఇవ్వు, మెల్లగా ఇవ్వు. చూడాడు ఇంకా మా అమ్మ ఎన్ని సర్దాలు. టైం అయిపోతుంది, ఇవ్వమ్మా. నేను తీసుకుంటాలే, వదిలేసి నువ్వు. అయ్యా ఎందుకు జంప్ చేస్తున్నా? నిషు నిషు చెల్లి చూడు ఎక్కడ పడుకునిందో. రా బయటికి రా, రావా రారా. అమ్మ వద్దు రాజా, కోడి పిల్ల. అమ్మో దా ఇంకరా, బట్టలు సర్దేద్దాం దా. Come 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 come. నిన్ను కూడా ప్యాక్ చేసేసేదా? ఇందులో చేసేస్తా. మరలే పైకిలే లేగవే, టైం అయిపోతుందమ్మా. రా. వస్తావా? ప్యాక్ చేయమంటావా? నిన్ను కూడా చేసేసేదా? ప్యాక్ చేసేసేదా? ఎస్సా? అట్లే వెళ్ళిపోతావా ఇండియాకి? ప్యాక్ చేసేస్తా, అట్లే వెళ్ళిపో. అట్లే వెళ్ళిపోతావా ఇండియాకి? మరి లేవు, ప్యాక్ చేద్దాం. బట్టలు ప్యాక్ చేస్తాలే. నిన్ను ప్యాక్ చేయమంటావా, బట్టల్ని ప్యాక్ చేయమంటావా? నిన్న అలాగే వెళ్తావా? బ్యాగ్లో వెళ్తావా?
ఎస్సా నోనా? సరే లేనన్న, టైం అవుతుంది మళ్ళీ. ఏమ్మా, ఇంకా చాలా ఉన్నాయి. లే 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 లే. ఏంటి ఎస్? ఏంటి ఎస్? నేను ప్యాక్ చేయాలా? ఆ? మరి ఆడుకుందులే మళ్ళీ. మమ్మీ బట్టలు సర్దాలి. లే, పైకి లే. నో అంటే ఎలాగా? చూడు, మళ్ళీ బట్టలు సర్దేస్తామ్మా, లేమ్మా. ఇంకా మమ్మీ డాడీ అట్లనే ఉన్నాయి. మీవైతే సర్దేశా, ఇంకా అమ్మవి నాన్నవి పెట్టద్దా మమ్మీ డాడీకి? మరి లేమ్మా, లే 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 లే. దార్వివి వెళ్ళేటప్పుడు వేయడానికి మా అమ్మ పక్కన పెట్టింది. ఉమ్. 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 అట్లా వేసుకోకు, అది హెవీగా ఉంటుందమ్మా, బరువు. దిగు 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 దిగమ్మా. నో అంటే ఇంక కొడతా నేను నీకు. దిగు, లేమ్మా. సరే అట్లే పెట్టుకో, నేను ప్యాక్ చేసేస్తాను. ప్యాక్ చేసేసి అక్కడ వేసేస్తాను. వద్దులే, మా అమ్మ డాడీతో వద్దులే, ప్యాక్ చేసేస్తాను ఉండు. మరి లేగు. Come come come. అత్తి పిల్ల, ఎక్కడికి వెళ్తాను? ఇండియాకి. ఆ? ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇండియాకి వెళ్తావా? ఎస్. నువ్వు చెప్పు మరి, దేంట్లో వెళ్దాము? ఏరోప్లేన్లో వెళ్దామా? ఓకే. హ్యాపీయా? నీ గుండె అయిపోద్ది, నీ హెయిర్ ఉండదు. ఎక్కువ హెయిర్ ఇస్తాడా స్వామి? అది పోద్ది ఇంకా చాలు. బ్యాగుని తొక్కకమ్మ, దిగేసే. దిగు. పో, అక్కడ మమ్మీ బట్టలు ఉన్నాయి, తీసుకురా పో, పెట్టేస్తుంది. హెల్ప్ చేయ మమ్మకి. ఓకే.